మన దేశంలో రాబోయే కాలాల్లో ఏదో పెద్ద మార్పు రావాలి. ఇలాగా కొనసాగడానికి వీలు లేదు. ఈ అధర్మం, ఈ అజ్ఞానం, ఈ ధనకాంక్ష, అందరూ ఒకదాన్నే పూజ చేస్తున్నారు. ధనం పూజ చేస్తే అదేమి అనుగ్రహించదు. ధనాన్ని పూజ చేస్తే ధనానికి అనుగ్రహం ఉంటుందా? వీడి పరిగ్రహం ఉంటుంది. వీడి జేబులో దాచుకుంటాడు. నేను దాన్ని సంపాదించానని తృప్తి పడతాడు. వాడి తెలియకుండానే అది నిలకడ లేకుండా పోతుంది. దాంట్లో పాపం మాత్రం మిగులుతుంది, ద్రవ్యం ఖర్చు అవుతుంది. పాపంతో సంపాదించిన ధనం ఎలాగో ఖర్చు అయిపోతుంది, ఉండదు అది. మిగిలింది పాపం మాత్రం మిగిలిపోతుంది, ఇది పోదు. కాబట్టి భారతీయులుగా జీవించడం అనేది మన కర్తవ్యం. ఏ పనైనా చేయండి, సంగీతం పాడండి, సాహిత్యం కీర్తనలు రాసుకోండి, భగవంతుని పూజ చేయండి, మంత్రజపం చేసుకోండి, గంగా స్నానం చేయండి, దానం చేయండి, గుడికి వెళ్ళండి, లోకక్షేమం అడుగుతూ ఉండండి.